స్వప్న అయితే రుద్రాణిని వాళ్ళ చెల్లి గురించి అలా మాట్లాడినందుకు నా చెల్లి గురించి తప్పుగా మాట్లాడతావా అని చెప్పని తనైతే రుద్రాణిని అయితే చితకబాదుతుంది. అప్పుడు నన్ను ఎవరో తెలియకుండా నన్ను వెనకాల కొట్టారు అని చెప్పని తను బాధపడుతూ ఉంటే, ఏమో అత్తయ్య మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు చేసిన పాపాలే మీకు ఎదురు ఇట్లా వచ్చి పగ తీర్చుకుంటున్నాయేమో అని అంటూ ఉంటే రాహుల్ అయితే ఇది అంతా ఈ స్వప్న పనేను నాకు తెలుసు అని చెప్పి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల రాజు అయితే హాల్లోకి వచ్చి మా అమ్మ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అంటే, ఈ లోపల రుద్రాణి అయితే మీ అమ్మ మీ మీ భార్య గారిని కలవడానికి వెళ్ళింది గుడికి, అక్కడ అత్త కోడలు మీటింగ్ అని చెప్పని సమావేశమయ్యి అత్తతో రాయబారం చెప్పాలని చెప్పని మీ భార్య అనుకుంటుంది అని చెప్పని చెప్తూ ఉంటుంది. కావ్య అయితే నేను చేయని తప్పుకి ఇలా నిందలు పడాలా అత్తయ్య అని చెప్పని మాట్లాడుతూ ఉంటుంది. అనామిక అటు నీ కాపురంలోనూ ఇటు ఆఫీస్లోనూ అన్ని గొడవలు సృష్టిస్తుంది అని అనడంతో అపర్ణ అయితే ఒకటే మాట చెప్తున్నాను, నువ్వు నేరుగా ఇంటికి వచ్చి నీ కాపురం నువ్వు చేసుకో అని అయితే చెప్తుంది. కానీ కావ్య అయితే అపర్ణకి ఏం చెప్పకుండా అత్తయ్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పని చూస్తూ ఉంటుంది.